అయిపోతుంది. అందరికీ జై భీమ్. ఈరోజు అనంతపురం పట్టణంలో 26వ వార్డులో అమాలి కాలనీ అందు 318 సర్వే నంబరు 322 1వ లెటరు ప్రభుత్వ స్థలంలో రోడ్డుకు విడిచిన స్థలాల్లో టీడీపీ నగర అధ్యక్షుడిగా చెప్పుకుంటున్నటువంటి సుధాకర్ యాదవ్ గారు రోడ్డును ఆక్రమించి బండల్ని పాతి దానిని వ్యాపార ప్లాట్లుగా వ్యాపారానికి పెట్టడం జరిగింది. మేము కాలనీ వాసులు గత 20 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నాం. అందరికీ మాజీ నక్సలైట్లకి పునరావాస పథకంలో భాగంగా అమాలిని కాలనీలో ప్రభుత్వ లేఅవుట్ ప్రకారము ఒక్కొక్కరికి 2 సెంట్లు భూమి స్థలం ఇవ్వడం జరిగింది. అందరూ ఇల్లు నిర్మించుకొని వాళ్ళ వాళ్ళ ప్లాట్ల పరిధిలో ఉంటున్నారు. కాకపోతే ప్రభుత్వ స్థలం కూడా అక్కడ ఉండింది. ఇంతకుముందు కూడా దాదాపు పార్క్ అన్ని తీసేసినారు. ఆ స్థలంలో మేము వేయాలనుకుంటే కొట్టాలు కూడా వేసి మేము పేద ప్రజలకు పంచేటోళ్ళము. ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా అట్లాంటి పనులు చేయకూడదని చెప్పేసి మేము ఆ ఖాళీ స్థలాన్ని మీడియల్ చిన్న పార్క్గా ప్రభుత్వమే నిర్మించి ఈరోజు టెన్నిస్ బాల్ ఆడడానికి సౌకర్యం కల్పించింది. అలాంటిగా మేము కాలనీకి ఎంతో కొంత ఉపయోగపడుతున్నాం. అదేవిధంగా పార్టీ పరంగా కూడా మేము అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లకి సహకరిస్తుంటాం. కానీ మా యొక్క పరిధిలో ఉన్నటువంటి గవర్నమెంట్ ప్లాట్లని, ఖాళీ స్థలాలని, రోడ్లని సుధాకర్ యాదవ్ అనే వ్యక్తి వచ్చి అక్రమంగా ఇల్లు నిర్మించి వ్యాపారం చేస్తున్నాడు. ఇది ఎంత మాత్రమో సహించరాని విషయం. ఈ విషయంలో ప్రభుత్వ అధికారులు, ఏఎంసీ అధికారులు, అనంతపురం నగరపాలక సంస్థ కమిషనర్ గారు చర్యలు తీసుకోకపోతే మాత్రము కాలనీ వాసులందరూ పెద్ద ఎత్తున నగరపాలక సంస్థను ముట్టడించి ఖచ్చితంగా అక్రమంగా ఎవరైతే నిర్మించినారో ఆ ఇంటిని డెమాలేషన్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఇది సెక్రటరేట్ నిర్మించినారు, సచివాలయం నిర్మించినారు. సచివాలయానికి ఆనుకొని ఆల్రెడీ రోడ్డు ఉంటే ఆ రోడ్డుని ఆక్రమించి ఇల్లు కట్టుకున్నాడు. ప్రజలు రాకపోకలు ఎలాగ సాగించాలని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఇదే విషయంలో అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టులో వేసి ఇది రోడ్డుని ఆక్రమించుకున్నారు. ఈ రోడ్డుని ఆక్రమించుకున్నటువంటి వ్యక్తి పైన చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా అతను వెళ్ళినాడు. కాలనీవాసులుగా మేము కూడా ఈరోజు ప్రజా PGRS లో కలెక్టర్కి ఇచ్చి ఈ యొక్క నిర్మాణాలని వెంటనే తొలగించాలని అసిస్టెంట్ కలెక్టర్ గారు రేపు వచ్చి విజిట్ చేస్తారని మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాలనీ వాసులు కూడా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం. మా ముందు మేము దేశవ్యాప్తంగా లేకపోతే జిల్లాల అంతలక ఎక్కడ తిరిగి అక్కడున్న సమస్యలు ఇక్కడున్న సమస్యల్ని ప్రజల దృష్టి, కలెక్టర్ల దృష్టికి తీసుకొని వస్తుంటాం. మా కాలనీలో మేము నివాసం ఉండే ప్రాంతంలో ఈ రకంగా అన్యాయాలు, అక్రమాలు, తర్వాత అక్రమ కట్టడాలు జరుగుతుంటే మేము చూస్తూ ఎలా ఉండాలని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా అధికారులు వెంటనే చర్యలు తీసుకొని డెమాలేషన్ చేసి ప్రభుత్వ ఆస్తిని, ప్రభుత్వ రోడ్లను కాపాడి రాకపోకలకు అనువైన వాతావరణం ఏర్పాటు చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.